పెట్టపోతివి.
ఓ లావణ్య, అంటే అన్నం అంటావు గాని మొన్న అడకపోయిందే పెట్టకపోతివి, మళ్ళా పప్పుకు వచ్చినావా? ఇదేమన్నా దుకాణం అనుకుంటున్నావా ఏంది?
ఏంది బావా ఒకటేసారి పెండల రౌతేసినట్టు మాట్లాడబడితివి?
మరి లేకపోతే ఏంది, ఎన్నడన్నా మా ఇంటికి వచ్చి ఉప్పు పప్పు అడకపోయింది మీ ఇంట్లో కూరలు వండుకున్నావా?
ఓ లేకిడోనికి పోకడెక్కువ అన్నట్టు లావెగరబడితివి ఏంది బావా పోపిత్తు లెక్క?
ఓయమ్మో అంటే ఓయమ్మ అన్నట్టు ఉండాలి గాని ఇల్లంతా ఊడ్చుకపోతా అంటే ఎట్లా లావణ్య?
ఏంది కావనికి అంత మాట అంటివి? ఇంట్లో బోలు గిన్నెలు ఇచ్చినట్టు.
ఓ మీ అవ్వళ్ళు గిన్నెలు బోళ్ళు చక్కదనం పెట్టిరని నువ్వు ఇంకా మందికి ఇస్తావానే?
చక్కదనం లేకపోతే ఏం వంకరున్నాయి?